అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నాగారం మున్సిపాలిటీలో సేవా కార్యక్రమాలు నిర్వహించాలన్న సదుద్దేశంతో ఒక శివాజీ సేవా సమితి అనేది ఒక సమితిని ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా ఫస్ట్ డే అంటే ఈరోజు మన వినయ్ వినయ్ రెడ్డి గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటి కార్యక్రమాన్ని ఈయన ఈ పుట్టినరోజు ద్వారానే మన సేవా కార్యక్రమం అంటే ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్ని వంట వంటకు సంబంధించిన సామాన్లను ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎక్కడ మన మున్సిపాలిటీలో ఎక్కడ ఏ కార్యక్రమం అయినా కూడా మనం సేవా తత్పర సేవాతోటి చేయాలి, సేవా తత్ అదే ఆ ఉద్దేశంతో చేయాలనే ఆలోచనతో మన సేవా సమితిని ఏర్పాటు చేస్తాం. యాక్చువల్గా ఈ నాగారం మున్సిపాలిటీలో మేమే కొత్తగా మా స్వ ఆలోచన అంటే మేము ఒక సేవ సేవ చేయాలన్న దృక్పథంతో ఈ అనాథాశ్రమం కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన వాళ్ళకి కానీ సామాన్లు కానీ భోజన కార్యక్రమాలకు ఇవ్వాలని ఏదైనా బర్త్డే జరిగితే చేయాలన్న ఆలోచనతో వచ్చినాము, చేస్తున్నాం.
తమ్ముడు, మనము శివాజీ సేవా సమితి అని కొత్తగా మన దృక్పథంతో పది మంది మిత్రులు కలిసి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు కానీ, అనాథలు కానీ, వృద్ధులు కానీ, వివిధ మహిళలకు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ముందుకు పోయి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి శత విధాల మా ఫ్రెండ్స్ అందరూ కలిసి దాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి ముందు ముందరపడడం జరిగింది.
సో ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా దాన్ని మా మిత్రుడు మీ ముందుకు తీసుకురావడం చాలా సంతోషమైన శుభవార్త. అలాగే మా తమ్ముడు కూడా ఈరోజు బర్త్డే చేసుకుంటున్నాడు, తనకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఏదైతే ఈ శివాజీ సేవా సమితి అని మేము మొదలుపెట్టినామో, వాస్తవంగా ఇంతకుముందు అన్న అన్నట్టు ఈ పేరు కూడా నామకరణ అన్న శివాజీ అని అనగానే మేము కూడా వెంటనే అందరం కూడా ఇది బాగుంది, ఛత్రపతి శివాజీ మన దేశం కోసం హిందుత్వం కోసం పోరాడిన వ్యక్తి, ఒక వీరుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన పేరు మీద మనం పోతే ఖచ్చితంగా మనం చేసే కార్యక్రమం కూడా విజయం సాధిస్తామని చెప్పి మేము ఆ శివాజీ సేవా సమితి అనే నామకరణం చేసుకున్నాం. దాని తర్వాత జరుగుతున్న మొట్టమొదటి కార్యక్రమం ఇది. సో అందులో కూడా మన మిత్రుడు వినయ్ రెడ్డి అనేది కూడా ఈరోజు పుట్టినరోజు, అన్నగారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. మా ఈ యొక్క శివాజీ సేవా సమితి స్టార్ట్ చేసిన తర్వాత మేము ఇది మొట్టమొదటి కార్యక్రమం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఇలాంటివి చాలా చేస్తాం. చదువుకునే పిల్లలకైనా, వృద్ధులకైనా, ఇంకా ఎవరికైనా ఆడపిల్లలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అన్నిట్లలో మేము ముందుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీన్ని పెద్దగా తీసుకుపోయి దీన్ని అఫీషియల్గా కూడా రిజిస్ట్రేషన్ కూడా మేము త్వరలోనే దీన్ని అప్లై చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ అఫీషియల్గా కూడా చేసి తీసుకుంటాం. ఇంకోటి, ఇలాంటి సంస్థ ఇది నిర్వహిస్తున్న ఆదర్శ్ ఫౌండేషన్ వారికి, ముఖ్యంగా ఆయన ఫౌండరు బాలరెడ్డి గారికి, స్టాఫ్ అందరికి కూడా మేడం ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా మేము వస్తూ ఉంటాం. మీ అందరికి కూడా ఏదో ఒకటి మా తరపు నుంచి తప్పకుండా సాయం చేస్తుంటాం. జై శ్రీరామ్. ఈ ఆదర్శ్ ఫౌండేషన్ కూడా ఎక్కడుందంటే మన నాగారం టు కీసర వెళ్ళే రోడ్లో, రాంపల్లి ఎక్స్ రోడ్లో ఫస్ట్ లెఫ్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు రాగానే ఈ ఫౌండేషన్ ఉంది. మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాం, ఎన్నో పార్టీలని అవని ఇవని ఏదో రకంగా వృధా ఖర్చులు చాలా చేస్తుంటాము. మనం పుట్టినరోజులున్నా, పెళ్లి రోజులున్నా, ఏదున్నా కూడా మన వంతు సాయంగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మేమే అని కాదు, ఈ వాయిస్ వింటున్నా, ఈ వీడియో చూస్తున్నా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ ఫౌండేషన్ ఏదో ఫౌండేషన్ మీకు దగ్గరలో ఉన్న ఫౌండేషన్కి వెళ్ళి మీకు తోచిన కాడికి వాళ్ళకి డబ్బు రూపంలోనో లేదంటే దా వస్తువు రూపంలోనో వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉంటే అది మీరు అడిగి వాళ్ళందరికీ మీరు సాయం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు, దాని వెనకాల దాతలు ఉంటే వాళ్ళు ఇంకా లేని వాళ్ళకి ఎంతో మందికి కూడా వాళ్ళు అన్నం పెట్టి భోజనం పెట్టి చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు తోచింది ఇవ్వండి, ఇంత అంత అని కాదు, మీ శక్తి కొద్దీ ఎంత అయితే అంత ఇవ్వండి తప్పకుండా.
శివాజీ స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. అలాగే ఇదే రోజున మన మిత్రుడు వినయ్ రెడ్డి గారి పుట్టినరోజుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకొని ఈ స్వచ్ఛంద సేవను ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్లే విధంగా అందరం ప్రయత్నం చేస్తాము. వినయ్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నాగారం పరిధిలోని అన వృద్ధ అనాథ ఆశ్రమానికి వచ్చి వాళ్ళకు కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ కూడా వినయ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అందజేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా మన పుట్టినరోజులు కానీ వివాహ వేడుకలు కానీ జరిగినప్పుడు ఇలాంటి వృద్ధ అనాథ ఆశ్రమాలకు సరుకులు కానీ భోజన వసతి కానీ కల్పించి వారికి చేయూత కల్పించినట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా రాబోయే రోజుల్లో ఇక్కడే కార్యక్రమాలు జరుపుకొని అనాథలకు చేయూతనిచ్చి వారికి తోచిన సహాయాన్ని కల్పిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమం చేయడం మనకు ఎంతో అదృష్టంగా భావించాలి. మన పిల్లల బర్త్డేలు కానీ మన వెడ్డింగ్ యానివర్సరీలు కానీ మనం ఎక్కడో బయటికి వెళ్ళి అవుట్ స్టేషన్కి వెళ్ళి లేదా మంచి మంచి హోటళ్ళలో మనం జరుపుకుంటున్నాము, వేల రూపాయలు ఖర్చు చేస్తున్నాము. ఆ రోజులో ఆ తృప్తి మన కుటుంబం మనం మాత్రమే జరుపుకుంటున్నాం. కానీ అలా కాకుండా ఇలాంటి వృద్ధ అనాథలకు ఇలాంటి ఆశ్రమాలకు చేయూతనిచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకులు కానీ ఇంకేమైనా వస్త్రూపకంగా కానీ ఏమైనా సహాయం చేసినట్లయితే మనకు ఆ యొక్క పుణ్యకార్యము ఎంతో మనకి మనకు రాబోయే రోజుల్లో మన పిల్లలకు కూడా ఎంతో పుణ్యకార్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ బర్త్డేలు మీ వివాహ డేలను ఇలాంటి ఆశ్రమాల్లో జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే ఇక్కడ అనాథాశ్రమంకి వచ్చి మేము మా మిత్రుడైన వినయ్ రెడ్డి గారు వినయ్ రెడ్డి గారిది ఈరోజు బర్త్డే ఉంది. ఆ శుభ సందర్భాన్ని మేము పురస్కరించుకొని శ్రీ శివాజీ సేవా సమితి ఫౌండేషన్ చైర్మన్ మా పక్కనే ఉన్నారు. ఇది రీసెంట్గా మేమంతా స్థాపించుకున్నాము. ఈ ఈ శుభ సందర్భంలో ఫస్ట్ మాకు ఒక అవకాశం ఇక్కడికి రావడానికి మా వినయ్ అన్నగారు ఈ రూపంలో మాకు వీళ్ళని కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇకపోతే ఇంతకు ముందు మిత్రులందరూ చెప్పినారు, అదేవిధంగా ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం మనం, చాలా మటుకు వేలు వేలు తగ్గబెట్టుకుంటాం. అదే కానీ ఇక్కడ వీళ్ళకు అనాథాశ్రమంకి వచ్చేసి వాళ్ళకి మనకు తోసింది వాళ్ళకి ఇస్తే వాళ్ళ కడుపు నింపడం కూడా అవుతుంది. అలాగే పెళ్ళిళ్ళు కానీ తర్వాత బర్త్డేలు కానీ ఆ ఒక శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ అనాథాశ్రమంలో మీకు తోచిన విధంగా ఎంతో అంత వీళ్ళకి ఇచ్చేసి వెళ్తాను. ఒక పూట ఒక పూట కాకుండా ఒక నిమిషం రెండు నిమిషాలు గడిపితే కూడా వాళ్ళకి చాలా మనసులో ఆనందంగా ఉంటుంది. చాలా పెద్ద మనుషులు వీళ్ళంతా, ఏజ్ ఎక్కువైనారు, వృద్ధాప్యంలో చాలా బాగా అనిపించింది ఇక్కడికి. ఇక మీదట కూడా మా చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా ఉంటే తప్పకుండా ఈ మేము ముందుకు వచ్చి ఈ శివాజీ ఫౌండేషన్ ద్వారా మీ ఇక్కడికి వచ్చేసి మేము సహాయం సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాము. అట్లాగే వినయ్ రెడ్డి గారికి ఆయన పుట్టినరోజు శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అన్నగారిది. Thank you so much. Nagaram municipality పరిధిలో ఏదైతే
జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు నాగారం మున్సిపాలిటీలో శివాజీ సేవా సంస్థ నుంచి మా టీం మెంబర్స్ అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనాథ ఆశ్రమంకి ఇక్కడ నా పుట్టినరోజు ఆ, వేడుక కూడా ఇక్కడ జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
దీనికి శివాజీ సేవా సంస్థ మా టీం మెంబర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కొందరు మిత్రులు రాలేరు ఇక్కడికి, కొన్ని అనివార్య కారణం వల్ల రాలేరు, వాళ్ళకు కూడా నేను ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మిగతా వారు కూడా ఏదో రకంగా హెల్ప్ చేయాలని వీళ్ళని కోరుకుంటున్నాను. వాళ్ళ మీ ఇంతకుముందు చెప్పిన మిత్రులే ఏదైతే ఉందో వాళ్ళ బర్త్డేలు కానీ, లేకుంటే పిల్లల బర్త్డేలు కానీ, పెళ్లి రోజు వేడుకలు కానీ ఏదైనా ఉంటే ఇలాంటి పుట్టి ఆశ్రమంలో చేయాలని మేము కోరుకుంటున్నాము. మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గారు, శివాజీ ఫౌండేషన్ నుండి ఏదైనా సమస్యలు వస్తే అనాథాశ్రమం కానీ, వృద్ధులు కానీ, చిన్నారులకు కానీ, దేనికైనా మీరు ఆదుకోవడానికి రెడీగా ఉన్నారా? ఫౌండేషన్ పెట్టారు పేరుకైనా లేకపోతే ఫ్యూచర్లో ఆదుకోవడానికా?
మనం పెట్టిందే ప్రజల కోసం. ఈ మన ఈ ఫౌండేషన్ కూడా వీళ్ళ- వీళ్లకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆర్థికంగా కానీ ఇంకా ఏ విషయంలో కూడా వాళ్ళకు సహకార సహకారం అందించడానికి మా ఫౌండేషన్ ముందుంటుందని మేము తెలియపరుస్తున్నాము. ఈ ఫౌండేషన్ అనే కాదు, మీ దృష్టికి వస్తే కూడా మీడియా తరఫున మీ తరఫున మా దృష్టికి తీసుకొస్తే మా సహకారం కంపల్సరీ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. సై న్యూస్ యాజమాన్యానికి ధన్యవాదాలు.
ఈరోజు నాగారం మున్సిపాలిటీలో మన వినయ్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా అనాథాశ్రమంకి రావడం జరిగింది. ఆ ఈ సందర్భంగా ఈరోజు కూడా ఫ్రెండ్షిప్ డే ఉండడం కూడా ఇంకా చాలా సంతోషం. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆ, శివాజీ సేవా సంఘ సంస్థ ద్వారా మేము అందరం కలిసి ఈ కార్యక్రమాలు ముందు తీసుకుపోవాలని చెప్పేసి మేము ఈ ఒక రోజు మాట్లాడుకోవడం జరిగింది. అలానే ముందుకు పోతాం. ఎవరికి ఇప్పుడు ఈ ఆ ఆశ్రమంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా కూడా మేము ముందుండి ఈ నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇక్కడ నాగారం చౌరస్తాకు వచ్చి ఎయిట్ మంత్స్ బిఫోర్ ఇక్కడికి వచ్చామండి. ఎయిట్ మంత్స్ నుంచి ఇది మన ట్రస్ట్ అనేది రన్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఓల్డ్ ఏజ్ పీపుల్ గురించి చెప్పాలంటే కనుక వీళ్ళందరూ సొసైటీలో ఉన్న సింగిల్ పర్సన్స్, అంటే వైఫ్ లేకుండా, హస్బెండ్ లేకుండా, పిల్లలు లేకుండా ఉన్నటువంటి సింగిల్ పర్సన్స్ మాత్రమే మా సార్ తీసుకుంటారు. పిల్లలు ఉన్న వాళ్ళ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయరు. మా సార్ వచ్చేసి చైర్మన్ సార్ బాలరెడ్డి గారండి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ బాలాజీ నగర్లో మాంకాళమ్మ టెంపుల్ లైన్లో ఆదర్శ్ ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేశారు. ఎయిట్ ఇయర్స్ నుంచి అక్కడ రన్ అవుతుంది. అండ్ పీపుల్స్కి ప్లేస్ సరిపోకపోవడం వల్ల మనం సెకండ్ బ్రాంచ్ అనేది స్టార్ట్ చేసాము నాగారం చౌరస్తాకి. ఇది స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఈ ఏరియాలో కొత్తగా స్టార్ట్ చేసి ఎనిమిది నెలలు అవుతుంది.
కొత్తగా స్టార్ట్ చేశారు second branch.
అక్కడ మాత్రం సెవెన్ ఇయర్స్ అయిపోతుంది కదా.
సెవెన్ కంప్లీట్ ఎయిట్ ఇయర్ పడ్డాయండి.
మ్మ్. అక్కడ మంచిగా నడిచిందా మేడం?
ఎయిట్ ఇయర్స్.
ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
ప్రాబ్లమ్స్ అంటే అక్కడ మనకి వాటర్ ప్రాబ్లం ఉందండి, డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా లేదు. అది కూడా రెంటల్ బిల్డింగ్ అయినా కూడా సార్ ఓన్ హ్యాండ్ తోటి రన్ చేశారు.
మీ నాన్నగారు చాలా ప్రయత్నం చేయడం చేయడం జరిగింది. అక్కడ గిట్ట ఒక అర్ధ ఎకరా ఎకరా గవర్నమెంట్ నియమం అంటే ఇయ్యలేకపోయారు. ఆ సమస్య గిట్ట మాకు తెలుసు. ఎక్కడ అంటే ఒక ఎకరా రెండు ఎకరాలు ఎక్కడైనా ఫ్రీగా ఇస్తే వాళ్ళకు రూములు కట్టేసి బాలరెడ్డి అనే వ్యక్తి ఏదైనా సాయం చేద్దాం, ఇంకా పది మందికి సాయం చేద్దామని ఆలోచనలో ఉండే.
అవును.
అక్కడ మరి ఆ వర్క్ అయ్యిందో కాలేదో తెలియదు.
ఇక్కడ వచ్చేసి ఎయిట్ మంత్స్ అయిందన్న. ఇక్కడ ఓన్లీ జెంట్స్ ఉంటారు. అక్కడ బాలాజీ నగర్ వచ్చేసి లేడీస్ ఉంటారు. సో అక్కడ ప్లేస్ సరిపోకపోయేసరికి మనకి ఇంకా ఇంకా మెంబర్స్ వస్తున్నారు. పోలీస్ వాళ్ళు దింపడం కానివ్వండి, లేకపోతే ఆర్థికంగా తక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని దింపడానికి రావడం కానీ జరుగుతుంది. సో మనం వాళ్ళని చాలా మందిని ఇంతకుముందు రిటర్న్ పంపించేసినాము. సో ఇంకా ఎవరు రిటర్న్ పంపించొద్దన్న కాన్సెప్ట్ తోని ఇక్కడికి తీసుకొచ్చి నాగరంలో జెంట్స్ని అక్కడ లేడీస్ని పెట్టడం జరిగింది.
మరియు ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు వృద్ధాశ్రమం నడుపుతున్నారు కదా, గవర్నమెంట్ ఎలాంటి సహాయం అయినా ఏదైనా చేస్తున్నదా?
అవును. ప్రెజెంట్ అయితే మనకు అలా ఏం లేదు. సో మనము వేరే వాళ్ళ త్రూ డోనర్స్ రావడము.
డోనర్స్ అనేది అది వాళ్ళు ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదు.
అవును.
బట్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎకరా హాఫ్ ఎకరా రాసిస్తామని చెప్పేసి పుకార్లు వచ్చాయి.
అవును.
ఇప్పుడు మీకు రాసిచ్చారా?
రాసియలేదు.
మరి గవర్నమెంట్ ఇప్పుడు వృద్ధులను ఇట్లా చూసుకుంటుంటే మరి ఒక అర్ధ ఎకరా రాసిస్తామని చెప్పి మీ నాన్నగారు ప్రయత్నించినట్టు తెలిసింది, అది విఫలమైందా?
అవును. అంటే ట్రై చేసిర్రు, బట్ చాలా ట్రై చేసిర్రు. ఎవరైతే ఇంకా ఇంతవరకు అయితే ఏం రెస్పాండ్ కాలేదు.
నా పేరు డాక్టర్ సూర్యకుమార్.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఈ సంస్థ నడిపిస్తున్నారమ్మా వృద్ధులు?
టూ థౌజండ్ టెన్ నుంచి అండి.
అమ్మా టెన్ నుంచా?
టూ థౌజండ్ టెన్.
ఇంతవరకు చాలా మందికి తెలియదు అనుకుంటా ఇక్కడ.
లేదండి, చాలా వరకు తెలుసు.
మేము గిట్ట ఇప్పుడు దోలాడుకుంటూ వచ్చాము. ఇక్కడ అడ్రస్ ఒకటి ఆ సార్ అందరికి తెలుసు మేడం, మాకే తెలియదు.
అంటే కమలాకర్ గారు నాకు ఫస్ట్ నుంచి బాగా తెలుసు. వాటర్ అదే ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నానండి, టూ థౌజండ్ టెన్ నుంచి. అడ్రస్ అంటే ఇది ప్రగతి నగర్ కాలనీ అండి, Madhuri old age home. Complete address అంతా flat number three thirty one, near Khushi gardens.
ఎంతమంది ఉన్నారమ్మా మీ దాంట్లో?
ఈ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. ప్రస్తుతం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి.
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే ఓనా లేకపోతే రెంటల్?
అంటే బిల్డింగ్ అంటే రెంటల్ కాదు, లోనే. అంటే కాకపోతే బ్యాంక్ లోన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేశాను, ఈఎంఐ పే చేస్తాను.
మేము మాట్లాడుతున్నాం మేడం, చాలా మంది రెంట్ చేస్తున్నారు కదా.
రెంట్ కాదండి, ఓన్గా నేను చేయాలనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి నేను నడిపిస్తున్నాను.
అవును. అంటే మీరు ఒక సేవ సంస్థ అందే.
చేయాలని యాక్చువల్లీ నేను మెడికల్ ఫీల్డ్లో డాక్టర్ కాబట్టి ఇంకా ఓల్డ్ పీపుల్కి సర్వీస్ చేయాలి.
ఏమైనా గవర్నమెంట్ నుంచి వస్తుందా తల్లి మీకు?
ఏమీ లేదండి అట్లాంటి ఫండ్స్ ఎక్కడ అంతే అంతేనండి.
అంతా స్వయం కృషేనా?
Actually I'm working in railways అండి, సౌత్ సెంట్రల్ రైల్వేలో వర్క్ చేస్తాను. నా పిల్లలు కూడా వర్క్ చేస్తారు. తర్వాత మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి అకేషన్స్ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవడం తప్ప నథింగ్ ఫండ్స్ అండి. ఓన్లీ ప్లస్ ఫ్రీ ఉంటారు, కొంతమంది పే చేస్తారు, కొంతమంది అయితే ఇయర్స్ టుగెదర్ అట్లానే ఉంటారండి. పిల్లలు కూడా రెస్పాండ్ అవ్వరు, ఫోన్ లిఫ్ట్ చేయరు, అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి.
పిల్లలు ఉన్న వాళ్ళు గిట్ట మీ దగ్గర ఉన్నారమ్మా?
ఉన్నారండి పిల్లలు ఉన్న వాళ్ళు. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వదిలేస్తున్నారండి. వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనకి రెస్పాండ్ అవ్వడం లేదు సార్, అట్లా వదిలేస్తున్నారు.
వదిలేసేసి.
ఎప్పుడైనా ఎవరైనా ఎనీ టైం వచ్చి బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్, డెత్ యానివర్సరీస్ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏదైనా ఫుడ్ ఉన్నా డొనేట్ చేయొచ్చు అండి. ఇంకైనా గ్రోసరీస్ కానీ ఇంక క్లోత్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి సహాయం చేయొచ్చు. Thank you.
ఆయన తాగనిస్తలేరన్న మీరు. వీళ్ళకంట. అది నాకు తెలుసు, అది పక్క. రైట్ రైట్. ఏమవుతుందన్నా?
చూసారా సార్?
ఇది రైట్ అన్న. పర్మిషన్ ఇవ్వాలి, పర్మిషన్ రావాలి, పర్మిషన్ ఇవ్వాలి, పర్మిషన్ ఇస్తేనే కట్ చేయాలి.
అంతేనా ఇంకేమైనా ఉందా?
రాజన్న అడిగిండు, చిన్నపిల్లనే నాకేం తెలుసు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బర్త్డే బర్త్డే ఫస్ట్
సరే వద్దు వినయ్, కట్ చేయకు.
అవుతావా?
ఎవరు కట్ చేసినా ఆయన వేయాలి ఇప్పుడు మరి. చూడు ఇక.
మనకు లేట్ అయిపోతుంది.
ఇగో వినయ్ ముఖానికి ఎవరు రుద్దకండి.
రాజన్న ముందట్రా.
అయిపోయింది.
నేను ఫస్ట్ చెప్పిన ఇక స్వీట్ తోటే కడుపు పెడుతుంది.
క్లైమేట్ బాగుంది.
రాజన్న నువ్వు రుద్దొద్దని చెప్పినా కదన్న, ముఖానికి రుద్దొద్దని చెప్పినా కదా నేను, అస్సలు రుద్దొద్దని చెప్పిన నీకు. గింతంత తీసుకొని రుద్దొద్దన్న ఎప్పుడైనా గుర్తు పెట్టుకో.
అమ్మాయి రుద్దకు వద్దు, అమ్మాయి కేక్ రుద్దకు, ఏ వద్దు.
అయిపోయింది
అన్న మెల్లగా రుద్దొద్దన్న. అన్న రుద్దకు అన్నకు రుద్ద రుద్దకు.
చిన్న తీసుకొని రుద్దండి.
ఏ రుద్దకన్నా.
పాపమే నువ్వు
చిన్న బాబు కంటే ఎంత పోయి మీరు
మెడలేసుకో మెడలేసుకో అన్న నువ్వు రుద్దకే.
ఆనందమే వేరేనా?
అన్న రుద్దకన్నా, అన్న రుద్దకే. ఏ రుద్దకు రుద్దకు.
గుర్తుపట్టాలి కదా.
లేదు లేదు.
చెర్రీ పెడితే బాగుంటుండే, చెర్రీ లేదా?
లేదు లేదు.
అరే అన్న పర్లే, కెమెరా ఎక్కిందిలే.
కరెక్ట్ సెట్ అయింది అనేది ఇది కరెక్ట్ మోడీకి మోడీ లెక్కనే సెట్ అయింది.
అన్న, ఒక ఫోటో అయితే మంచిగా కవర్ చేయి.
పైసలు ఇస్తావు మరి?
నీకు నీకు ఎంత కావాలి చెప్పు, అంత ఇస్తా.
ఫోటోకి యాభై రూపాయలు అంతే.
యాభై ఏ ఏ- ఏ మాటనా?
నీకు తెలియదు, ఇక్కడ మూడు వందల ఫోటోలు దాటిపోయినాయి, అది చూసుకో ఫస్ట్
కిరణా,
ఫోటోకు వంద.
అన్న.
ఏదైతే చాలా సంతోషం. ఈరోజు నా సహోదరులు అందరూ.
కానీ.
ఈ రోజు మీ పుట్టినరోజు కాబట్టి మేము కూడా మా ఛానల్ తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.